బీజేపీ ప్రభుత్వ కనుసన్నల్లో కేంద్ర ఎన్నికల సంఘం నడుస్తోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మత విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతున్న మోదీకి, అమిత్ షాకు నోటీసులు జారీ చేయరని విమర్శించారు. కానీ ఆవేదనతో మాట్లాడిన కేసీఆర్కు మాత్రం నోటీసులు జారీ చేసి నలభై ఎనిమిది గంటల పాటు ప్రచారంపై నిషేధం విధించారని కేటీఆర్ మండిపడ్డారు. తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బీజేపీ ముస్లింలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నా ఒక్క చర్య తీసుకోవడం లేదని చెప్పారు.
నీళ్లుండి ఇవ్వలేని అశం అసమర్థులు, అశక్తులు అనే మాట కొంత పరుషంగా చెప్పినారు. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలో, సిరిసిల్ల నియోజకవర్గంలో నేతన్నలు మాకు బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇవ్వండి, మా బతుకును కాపాడండి, మళ్ళీ ఆత్మహత్యలు మళ్ళీ స్టార్ట్ అయినాయి అని చెప్పి వచ్చి కేసీఆర్ గారికి ఆ ప్రెస్ మీట్ ముందే మొరబెట్టుకున్నారు. దాన్ని వారి ఆవేదనను గమనించిన తర్వాత, వారి బాధను చూసిన తర్వాత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఆత్మహత్యలు లేకుండా బ్రహ్మాండంగా ఏ నేతన్నలనైతే కాపాడుకున్నామో ఆ నేతన్నల కుటుంబాలలో మళ్ళీ ఈ రకమైన నైరాశ్యం, ఈ రకమైన నిస్పృహ చూసిన తర్వాత కేసీఆర్ గారు బాధలో భావోద్వేగంతో ఒక మాట అన్నారు. ఏమన్నారు? నిరోధులు పాపడాలు అమ్ముకోండి అని ఒక దుర్మార్గుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు కాంగ్రెస్ నాయకుడు నేతన్నల్ని.